ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ కుజుడు నీచపడడం, ఇవ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచ స్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచభంగ రాజయోగంలోకి, కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. దీనివల్ల ఏమిటి అంటే, ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే, జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి, నీచభంగ రాజయోగం కానివ్వండి, ఇవి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు, శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో. ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు. ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్, ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్న మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి. ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్రిస్తాడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచ సంబంధం అనేది పోతుంది. మళ్ళీ బుధుడు స్ట్రైట్ అవ్వడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు. అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము, శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రధానం. ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం. కుంభలగ్నము, కుంభరాశి. కుంభం వారికి పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో, కుటుంబ స్థానంలో నీచి పొందుతున్నాడు. ఆల్రెడీ నీచి పొంది ఉన్నాడు ఇప్పుడు. అయితే నీచ పొంది ఉన్నటువంటి బుధుడికి ప్రస్తుతం నీచభంగ రాజయోగం లేదు. నీచంలో ఉండే గ్రహం ఎంత ఇబ్బందికరమైన ఫలితం ఇస్తుందో, నీచభంగ రాజయోగం జరిగితే అంత అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంది. అది ఎప్పటి నుంచి ఉంది, ఎప్పటి వరకు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే, పర్టికులర్గా మీ కుంభలగ్నం వారు కుటుంబ సభ్యుల్లో, రిలేషన్స్లో కుటుంబ సభ్యులతో తీసుకునే నిర్ణయాలు, ఆలోచనలు, సంతానము, షేర్ మార్కెట్, ఈ మూడు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్సు, కుటుంబ సభ్యుల్లో బంధువర్గం వారితోని, షేర్ మార్కెట్ మరియు సంతానం, మరియు పూర్వీకుల తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు చేయకండి ఎప్పటి వరకు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఎందుకు అంటే రెండులో కుటుంబ స్థానంలో, ధనస్థానంలో ఈ యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్కి, సంతానానికి, ఫ్రెండ్స్కి కారకుడు నీచబడి ఉన్నాడు. ఆ ధనస్థానంలో ఉన్నప్పుడు ఆ యొక్క ఫలితాలు ఎక్కువగా జరుగుతుంటాయి. లగ్నానికి రెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి. మరలా అదే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎప్పుడైతే నీచ భంగం జరుగుతుందో బుధుడికి, అంటే శుక్రుడు స్ట్రైట్ అవుతాడు, వక్రించిన శుక్రుడు స్ట్రైట్ అవుతాడు. అయినప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ఫైనాన్షియల్గా బాగా కలిసి రావడము, డైలీ ట్రేడింగ్ బాగా మీకు అలవాటు ఉన్న వాళ్ళకైతే కలిసి వస్తుంది, లేనట్లయితే దాని గురించి తెలుసుకోకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు ట్రేడింగ్ విషయంలో. లాంగ్ టర్మ్ షేర్స్ వల్ల కొంతవరకు కలిసి రావడము, స్నేహితుల యొక్క సహకారము, ప్రేమించిన వారి యొక్క సహకారము, కుటుంబ సభ్యుల్లో సంతానం యొక్క సహకారము లేదా సంతానం కోసం చేసే ప్రయత్నం వల్ల కలిసి రావడము, పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తి సంబంధించినటువంటి విషయంలో కొంతవరకు మీకు పాజిటివ్గా ఫలితాలు రావడం అనేటువంటిది ఈ నీచభంగ రాజయోగం జరిగినప్పుడు కుంభం వారికి జరుగుతుంది. అయితే ఇక్కడ మనము అష్టమంలో కానీ పంచమంలో కానీ రెండు పాపగ్రహాలు ఉన్నాయి, కుజుడు కేతు ఉన్నాయి. అందుకని మీకు మరింత పాజిటివ్ ఫలితాలు జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే కందులు మరియు ఉలవలు, పెసలు ఈ మూడు దానంగా ఇవ్వండి. లేదు దానంగా ఇవ్వలేమనుకుంటే గోవులకి క్యారెట్స్, గ్రాసము, గోంగూర తినిపించండి. మరియు నవగ్రహాల్లో కుజ, కేతు, బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.
ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో, అంటే పర్టికులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము. మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. ఈ సమయాల్లో ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే, ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ, మంచి మహాదశ అయినా ఒకటి నడుస్తుండాలి. లేదా మీకు పర్టికులర్గా ఒక నీచభంగ రాజయోగము, విపరీత రాజయోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో. అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి. అంటే రెండవ అధిపతి, ఐదో అధిపతి, ఎనిమిదో అధిపతి, పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహ మధ్యన పడకుండా బాగుండాలి. ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ధనం పరంగా బాగా కలిసి వస్తుంది. ఇది షేర్ మార్కెట్లో. లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి. ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది, దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి, ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్. అది ఏదో ర్యాండమ్గా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టేయకుండా డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం, అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు. మీరు బాగా అర్థం చేసుకోండి. అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్ చూసుకోండి. లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవలసింది. ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా షష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు. కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో, ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది. అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం ఇస్తుంది. కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు, వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి? సింపుల్గా ఏం లేదు, మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి, లేదా గోవులకి ఆకుకూరలు, అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి. బుధుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకుని ఏమి ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ ఏమి తీసుకోకండి, ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి. ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇవి చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయే నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.